జై శ్రీరామ్, జై శ్రీరామ్. తేదీ 22/1/2022 రోజున జరిగే అయోధ్యలో జరిగే ప్రాణప్రతిష్ఠ మహోత్సవంను పురస్కరించుకొని మన సిద్దిపేటలో శ్రీ సుభాష్ రోడ్లోని స్టేజ్ వేసి దేవదేవుని ప్రతిష్ఠ మహోత్సవంను ఎల్ఈడి ద్వారా స్క్రీన్ మీద తిలకించడానికి అందరూ ఆహ్వానితులే. ఇట్టి నిర్ణయాన్ని ఇట్టి మహోత్తరమైన కార్యక్రమాన్ని సెట్టింగ్ వేసి నాగరాజు, దీప్తి నాగరాజు 39వ వార్డు కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో జరుగును. కావున భక్తజనులందరూ వచ్చేసి స్వామివారి దగ్గర ఆశీర్వచనం తీసుకొని అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళగలరని మనవి. స్థలము సుభాష్ రోడ్, శివ కాంప్లెక్స్, వైభవం షాపు దగ్గర.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.